నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 సెప్టెంబర్ 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ SWIFT VXi optional, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering వస్తుంది. రిమోట్ లాక్ కీ ఉంటుంది, రెండు కీస్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 78,000 మాత్రమే తిరిగింది. 2017 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2017 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 నాలుగో నెల జీవితకాలం ఉంటుంది. బండి ఏదైనా మైనస్ ఉందంటే ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. వెనక బంపర్ మిడిచిపెట్టి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ సార్, ఎవరికన్నా ఒకరు కాల్ చేయరి. ఈ బానట్ మీద గీతలు గిజ్జు పెట్ట. ఈ బానట్ మీద గీతలు పడ్డాయి సార్. టమాటా red colour, 2017 March manufacturing, April registration, Telangana local sir. Other state నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. బంపర్ తీసి పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్లు అడగద్దు, కుక్క తగిలిన బంపర్ ఇరిగిపోతుంది. అడ్డపట్టి ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటి వరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ ABS brake ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇంజన్కి ఇప్పటి వరకు పాన పెట్టలేరు. ఈ నీళ్ళలో మునిగిన బండి కాదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. దీనికి left side fender line cover కొంచెం డ్యామేజ్ ఉంది. కావాలంటే ఇక మీకు క్లియర్ కనబడుతుంది చూడు, హెడ్ లైట్ పైన ఈ ఫెండర్ లైన్ కవర్ డ్యామేజ్ ఉంది. ఇటు ఫెండర్ లైన్ కవర్ ప్యాకేజ్ ఉంది, అదొకటి ఫెండర్ లైన్ కవర్ ఒకటి వేసుకోవాలి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ కంపెనీ. కేవలం 78,000 మాత్రమే తిరిగింది. 78,536 original reading sir, reading tampering కాదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, normal AC, Bluetooth connection, music system ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇంటీరియర్ అంతా ఒరిజినల్ ఉంది. బండికి 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, రెండు కీస్ ఉన్నాయి. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర ఎంత? 4.85 కదా దాని మీద, అంతేనా? 4,85,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. మారుతీ SWIFT VXi పెట్రోల్ బండి, VXi optional, 2 air bags, ABS brake ఉంటుంది. స్టెప్నీ టైర్ కూడా 70-80% ఉంది. డిక్కులు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వెనక బంపర్ ముంగట బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఇవి ఇక్కడ డిక్కి కాడ ఎస్ మారుతి సుజుకి కింద డెంట్ ఉంది సార్ ఒకటి. టైర్లు అయితే కొత్త టైర్లు వేసిండు, బిల్లు కూడా బండితోటే ఉందంట. ఈ ఫెండర్ లైన్ కవర్ ఒకటి ఇక్కడ డ్యామేజ్ ఉంది సార్. ఇది ఒకటి ఫెండర్ లైన్ కవర్ ఒకటి వేసుకుంటే సరిపోద్ది. దార్ పట్టుకో.
2017 మూడో నెల తయారైంది. 2017 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. మొన్న నాలుగో నెలలో ఇన్సూరెన్స్ అయిపోయింది. సార్ కట్టలే. ఇన్సూరెన్స్ కట్టక 5 నెలలు అవుతుంది, అట్లనే తిరుగుతున్నారు. ఇప్పుడు బండి మన దగ్గర తీసుకొచ్చారు. కస్టమర్ ధర 4,85,000 చెప్తుండు. మారుతీ SWIFT VXi పెట్రోల్ బండి, ఆప్షనల్ రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, remote lock, రెండు కీస్ ఉన్నాయి. రిమోట్ లాక్ సిస్టమ్ ఉంటుంది, central locking system, manual transmission, diesel petrol బండి. ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కస్టమర్ ధర 4,85,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. నేను మళ్ళీ మంగళవారం నాడు ఢిల్లీ వెళ్తున్నా. ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు ఆల్రెడీ రెండు వెహికల్స్ తీసుకున్నా. ఒకటి ఇన్నోవా క్రిస్టా, ఒకటి హోండా అమేజ్. మా బంధువులే, చిట్యాల, నల్గొండ జిల్లా చిట్యాల వాళ్ళు డబ్బులు పంపించారు ఈరోజు. ఆ బండి హోండా అమేజ్ అయితే రెడీ ఉన్నాయి. ఇంకొకళ్ళు అమలాపురం నుంచి ఒక అబ్బాయి వస్తుండే, ఆయనకు ఒక రెండు వెహికల్స్ కావాలని ఈరోజు సాయంత్రం వరకు డబ్బులు కొడతా అన్నాడు. వస్తే మళ్ళీ ట్రిప్లో నాలుగైదు వెహికల్స్ ఉంటే, ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే కూడా గురువారం శుక్రవారం మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేది ఉంటే ఎప్పుడు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.